Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చిన్న అన్బాక్సింగ్ వీడియో ఫ్రెండ్స్. ఈరోజు కిచెన్లో కొన్ని సామాన్లు అయితే తెచ్చింది మా మేడం. ఏం తెచ్చింది అనేది చూపిస్తాను, చూసేయండి. నాకైతే చాలా ఇష్టము ఈ సామాన్లు అంటే. అందులోనూ నేను ఈ యూట్యూబ్ చేసేదానివల్ల ఈ స్టవ్ మీద పెట్టేసి మర్చిపోయి మాడిపోయి అన్నీ పడేసాను అనమాట. మా మేడం అయినా ఏమనలేదు, ఎక్కడికి పోయినా ఏమని కూడా అడగలేదు. లేవు మామ ఇలాగా మాడిపోయినాయి కొన్ని అంటే అన్నీ ఈరోజు తీసుకువచ్చింది. చిన్న చిన్నవన్నీ అన్నీ నేను మాడగొట్టేసి అన్నీ పడేసాను అనమాట. అందుకనేసి చిన్నవిగా ఏం లేవు అనేసి చెప్పాను. అందుకని తీసుకొచ్చింది ఒక 5 గుండాములు, కోడిగుడ్లు ఉడకబెట్టుకోవడానికి ఒకటి, హాట్ బాక్సులు తీసుకొచ్చిందనమాట. మీకు కూడా చూపిస్తాను ఏమేమి తెచ్చిందో చూసేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. వాటి రేట్లు కూడా చెప్తాను. ఆ చిన్నదైతే కనుక 2 దినార్ల ఫ్రెండ్స్. మన ఇండియా డబ్బులు దగ్గర దగ్గరగా 550, 560 రూపాయలు అట్లా పడతాయి అన్నమాట. చూడండి, చిన్నది ఆ రేటు. ఇంకా పెద్దది కొంచెం పెద్దది అది వచ్చి 2.5 దినారు అయితే పడింది. బలువుగా ఉన్నాయి బాగా గిన్నెలు అయితే కనుక. నేను ఆ డబ్బులు స్టిక్కర్లు చూసి తీసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత ముచ్చటగా ఎంత బాగున్నాయి కదా. నాకైతే ఈ సామాన్లు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అందులోనూ నేను స్టవ్ మీద పెట్టేసి వచ్చి వీడియో పెట్టుకోవటము, లేదా ఏదైనా పని చేసుకుంటా మర్చిపోవటము అలా ఉండేదానివల్ల మాడిపోయి అన్నీ పాడైపోయినాయి, పడేసాను అనమాట. అదైతే కనుక 3.5 దినారు పడింది ఫ్రెండ్స్. అలాగా ఒక్కొక్క రేటు ఒక్కొక్క గుండం పడింది. అది చూడండి కోడిగుడ్లు ఉడకబెట్టుకోవడానికి. అదైతే కనుక అలాంటివి నెలకు ఒకటి పాడేస్తుంటాను. ఎందుకంటే స్టవ్ మీద గుడ్లు పెట్టేసి వచ్చి పని చేసుకుంటా మర్చిపోతాను, మాడిపోతుంది అనమాట. ఇదైతే హాట్ బాక్సులు సిమెంట్ కలర్లో తెచ్చింది. చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. అవైతే 5 దినార్లు 6 దినార్లు పడింది ఆ హాట్ బాక్స్ అనేది. 3 సెట్ కింద వచ్చినాయి 3. చాలా అంటే చాలా బాగా నచ్చాయి నాకు హాట్ బాక్సులు కానీ గుండాములు కానీ. ఇంకా అలాగే గేమాతులు చేసుకున్న నూనె కిందికి పడిపోయేలాగా, డోనట్ చేసుకున్న ఆయిల్ కింద పడేలాగా అదొకటి తెచ్చిందనమాట. ఇంకా అది కూడా చూపిస్తాను మళ్ళీ. చూడండి హాట్ బాక్స్ 3 అలా కలర్ అనమాట. తర్వాత వచ్చిందను గేమాతలు. ఇంకా రంజాన్ వస్తుంది కదా, గేమాతలు పెట్టుకోవడానికి మా ఇంట్లో చిన్నదిగా ఒకటి ఉంది, పాతదిగా ఒకటి ఉంటే పడేసింది. ఇప్పుడు మళ్ళీ ఒకటి తెచ్చిందనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది చూపించేది గేమాతలు వేసుకోవడానికి, డోనట్ చేసి వేసుకోవడానికి మనకి ఆయిల్ కింద పోతుంది అనమాట. దానికి ఒక ప్లేట్ ఇచ్చారు, ఒక జల్లెడ మారి ఒకటి ఇచ్చారనమాట. ఇదో చూడండి, తీసి చూపిస్తాను.
ఇంకా ఏదో ఒకటి తెస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజు కాకపోతే దండిగా తెచ్చిందనమాట. గుండాంలో ఒక 5, పాలు కాంచుకునేటి ఒక 2, ఏదైతే చూసారా అది మొత్తం నూనె అయితే ఆ ప్లేట్లో పడుతుంది అనమాట. అదొకటి. ఇంకా చూపిస్తాను చూసేయండి. గేమాతలు పెట్టుకునేది అన్నీ మళ్ళీ ఎక్కడ అక్కడ సర్దుతున్నాను. మీరు కూడా చూపిస్తామని చూస్తారని చూపిస్తున్నాను అనమాట. మీకు కూడా ఎంతమందికి సామాన్లు అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అది నేను చెప్పింది గేమాతలు పెట్టుకోవడానికి. అది కూడా డబ్బులు చూపిస్తున్నాను చూడండి ఎంత పడిందో. 3 దినాలు పడింది ఫ్రెండ్స్. అది 3 దినాల్లో 100 పీల్స్ అయితే పడింది. కనిపిస్తుందో లేదో మీకు. ఇంకా అన్నీ తీసుకొచ్చిందనమాట. అవన్నీ ఎక్కడొక్కడ సర్దుకుంటూ ఉన్నాను. మీకు కూడా వీడియో చేసి చూపిస్తే బాగుంటుందని చేశానన్నమాట. చూడండి నా పైనే లైట్లన్నీ మలుగుతున్నాయి, కిందికి ఉన్నాయన్నమాట. అందుకని నాకు లైట్లన్నీ నా నెత్తినే పడుతున్నాయి అన్నమాట. చూసారా గేమాతలు వేసుకోవడానికి అది. ఇంకా ఆ ప్లేట్ ఒకటి తెచ్చింది. ఎవరైనా గెస్ట్లు వస్తే అన్ని బియ్యాలు, పింజాలు, మొత్తారాలు అన్నీ పట్టేలాగా పెద్ద ప్లేట్ ఒకటి తెచ్చిందనమాట. ఇంకా అన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ మూతలు మూసేసి సర్దుతున్నాను. అన్నీ ఒకదాని మీద ఒకటి పెట్టేసి ఆడ పక్కన పెట్టేసి ఇంకా రేపు వంట వాటిల్లో స్టార్ట్ చేస్తానన్నమాట. అవన్నీ కూడా మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను. మళ్ళీ ఒకసారి చూసేయండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేసేయండి, ఓకేనా? ఇదో చూడండి, చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇంకా ఒకటి తెమ్మన్నాను అనమాట. అది మాకు అన్నానికి సరిపోదు, అందుకనేసి అందరికీ అన్నం ఒకసారి సరిపోదు అనమాట. ఇదో చూసారా, అలా అన్నమాట. అన్నీ సెట్ల కింద తెచ్చింది. ఇంకా అవన్నీ తెచ్చినవి మీకు కూడా చూపించాను. ఎలా ఉన్నాయి కామెంట్ చేసేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.